ప్రేమకు ప్రతి ప్రేమ. ఆ ప్రేమ కలిగి ఉండడం వల్ల ఎవరికి ఎక్కువ లాభమట? మనకే ఎక్కువ మేలు, మనకే ఎక్కువ మేలండి. చూపిస్తాను చూడండి మీకు వాక్యంలో. రోమాపత్రిక రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూద్దాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుమట. చూసారా? ఈ వాక్యం మాకు తెలియదన్నవారు చేతులు ఎత్తండి. ఎవరు ఎత్తం, ఎందుకంటే ఈ వాక్యం అందరికీ తెలుసు. చదవకపోయినా అనేక సందర్భాల్లో విన్నామా లేదా? దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. హల్లెలూయా. ప్రేమకు ప్రతి ప్రేమ. దేవుడు నిన్ను ప్రేమించాడు, నిన్ను దర్శించాడు, నీ వ్యాధి బాధలను బాగు చేశాడు, నీ జీవితంలో అద్భుతములు చేశాడు, నీ బంధకాలను విడగొట్టాడు, నీ పరిస్థితిని మార్చాడు, ఆయన యొద్దకు తెచ్చుకున్నాడు, ఆయనలో సాగిపోతున్నావు. ఆయన్ని ప్రేమించే మనసు నువ్వు కలిగి ఉంటే, దేవుడు నిన్ను ప్రేమించి ఇన్ని చేసినప్పుడు మనం ప్రేమించాలా వద్దా? ఏమ్మా ప్రేమించాలా వద్దా? నాలుగు సార్లు కూడా వెళ్ళి నాలుగు జ్యూసులు తాగావు, కనీసం నీ కూడా వచ్చినప్పుడు సోడా ఇప్పించాలి వద్దా? అది ప్రేమ. ఇప్పించకపోతే నీ డబ్బులు నీ చేతిలో పెట్టుకుంటే ఆ డబ్బులు నెట్టుకెళ్ళి జగ్గన్నపేట డాక్టర్కి ఇస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కదా మరి ప్రేమకు ప్రతి ప్రేమ లేకపోతే ఏం చేస్తాడు దేవుడు? దేవుడు నిన్ను ద్వేషిస్తాడు. ద్వేషించడానికో అపవాది ప్రేమిస్తాడు. అపవాది ప్రేమించడానికో జ్వరము, కాళ్ళు చేతులు నొప్పులు వస్తాయి. అప్పుడు పర్సనల్ ఉన్న డబ్బులు అక్కడికి వెళ్తాయి. దేవుని స్తోత్రం. అపవాది ప్రేమిస్తే మనకేమొస్తుంది? రోగాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు కలుగుతాయి. దేవుడు ప్రేమిస్తే ఆశీర్వాదం వస్తుంది, నీతి కలుగుతుంది, శాశ్వతమైన స్వస్థత వస్తుంది. దేవుని ప్రేమలో ఉన్నటువంటి స్వారూప్యం మనం పొందుకుంటాం, నిజమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. దేవుని చేత పిలువబడి ఆయన చేతితో అభివృద్ధి పొందుకుంటాం. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని ప్రేమించిన వారికి ఏం జరుగుతుందంట? దేవుణ్ణి ప్రేమించిన వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, రెండు గ్రూపులు ఉన్నాయి ఇక్కడ. మొదటి గ్రూపు దేవుని ప్రేమించేవారు, రెండో గ్రూపు ఆయన సంకల్పం చొప్పున పిలువబడేవారు. చూడండి, దేవుని ప్రేమించేవారంటే దేవుని నమ్మిన వారే అని కాదు అక్కడ అర్థం. చాలామంది అన్యజనులు కొన్ని సంఘాలకి వెళ్తుంటారు, స్వస్థత సంఘాలకి, ఆశీర్వాద సంఘాలు ఉన్నాయి కొన్ని కొన్ని ఆశీర్వాద సంఘాలు ఉన్నాయి, కొన్ని స్వస్థత సంఘాలు ఉన్నాయి, కొన్ని అద్భుత సంఘాలు ఉన్నాయి, కొన్ని ఆశ్చర్యకార్యాల సంఘాలు ఉన్నాయి. అక్కడికి వాళ్ళు బాప్తిసం తీసుకుని వెళ్ళరు, ఆ కార్యం కోసం వెళ్తారు. ఆ కార్యం కోసం వెళ్ళి ఈ విశ్వాసాలకు ఉంటుంది ఈ ఆలోచన, వాళ్ళకి మాత్రం ఉంటుంది. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఒకటి అడిగితే రెండు ఇవ్వాలి, ఆలోచన ఎవరికి ఉంటుంది? అనుజనులకు ఉంటుంది. ఒకటి అడిగితే రెండు ఇవ్వాలి. నిజానికి వాళ్ళు ఒకటి అడగడానికి వెళ్తారు. వాళ్ళు ఎన్ని అట్టుకెళ్తారు చెప్పండి మీరు? కొబ్బరికాయ అట్టుకెళ్తారు, అరటిపళ్ళు అట్టుకెళ్తారు, ఊదుబత్తులు అట్టుకెళ్తారు, పసుపు కుంకుమ పట్టుకెళ్తారు. అవునగా చెప్పండి అమ్మా. అమ్మా సాంబ్రాన్ని అట్టుకెళ్తారు, ఎన్నో అట్టుకెళ్తారు వాళ్ళు. అవునగా చెప్పండి. యాపిల్ పళ్ళు అట్టుకెళ్తారు, అవునా? ఎన్నో అట్టుకెళ్తారు. అలా అడిగేది ఏంటి? ఒకటే. ఆ విశ్వాసంతో ఈ దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా, మన దేవుని మందిరానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఒకటి అడిగితే రెండు ఇవ్వాలి దేవునికి అన్న మనసుతోటి మొట్టమొదటి నుంచి అలవాటైన వాళ్ళు ఆ అలవాటులో సాగిపోతారు, అలవాటులో ఖర్చు పెడతారు. మొట్టమొదటి నుంచి మనకు అలవాటు వచ్చాం కానీ ఆ అలవాటుని విడిచిపెట్టేసి దురలవాట్లు మొదలెడుతుంటాం మనం. దేవునికి ఇవ్వడమే మానేయడమే దురలవాటు. ప్రేమకు ప్రతి ప్రేమ ఎలా పొందుకుంటాం అప్పుడు మనము? అందుకని వాళ్ళు వచ్చి అడిగిన ప్రతిదీ కూడా దేవుడు చేసేస్తాడు. మీకు తెలుసా? అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ కార్యం జరిగిన తర్వాత మళ్ళీ వెళ్తారు దేవుడి సన్నిధికి. వెళ్ళి, పాస్టర్ గారు మీ మందిరంలో ఏదైనా ఇవ్వాలనుకుంటున్నానండి, ఏమైనా మీకు ఏమన్నా మందిరానికి అవసరతలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. అవునా? అడిగినప్పుడు మా మందిరంలో ఉన్నాయా, మరి స్లాబే లేదు, రేకు మీద ఉంది, అదొకటి కొంచెం లోటుకుందంటే ఎంత అవుద్ది ఏంటండి చెప్పండి? రెండు లక్షలు అవుతుందండి. ఓకే, ఆ రెండు లక్షలు ఇస్తానండి. చెప్పలు కొట్టండి ఒకసారి, అలాగుండిపోతారు. ఎంత గొప్ప విషయం! రెండు లక్షల రూపాయలు ఇవ్వగలుగుతుంటే ఎంత మేలు పొందుకున్నాడు అక్కడ? కనీసం ఒక పాతిక లక్షల మేలు పొందుకుని ఉంటాడు ఉండడా? లేకపోతే కొనలేని మేలు. ఎప్పటి నుంచో గర్భఫలం లేదు, గర్భఫలం ఇచ్చాడు దేవుడు ఇక్కడికి వచ్చాక. అది కొనలేని మేలు కదా. దానికి ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోగలడా? తీర్చుకోలేడు. చావుకు లోనైనాడు కుమారుడు మంచం మీద, వైద్యులు బ్రతకరని చెప్పారు. ఇదిగో దేవుని సన్నిధికి వచ్చాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయించుకున్నాడు, కుమారుడు బ్రతికాడు. ఎన్ని లక్షలు పడితే వాడిని బ్రతికించగలడు చెప్పండి ఒక విషయం మీరు. అందుకే రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేశాడు షాప్కి. దేవుని ప్రేమకు ప్రతి ప్రేమ. ఆ తర్వాత వాళ్ళు రారు దేవుని సన్నిధికి. వాళ్ళందరూ దేవుని ప్రేమించే వాళ్ళే. కనీసం అలాగైనా మనం ప్రేమించగలుగుతున్నామో లేదో, ప్రతి ఆశ్చర్య కార్యానికి, ప్రతి ఒక్క అద్భుత కార్యానికి ఒక స్తుతి కూడుకు పెట్టుకుంటున్నామో లేదో అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పటి వరకు నీ విశ్వాస జీవితంలో మందిరం కట్టడం మొదలుపెట్టిన తర్వాత, పాస్టర్ గారు ఏమైనా నా స్తోమత కొలది నేను ఏమైనా మందిరానికి ఏమైనా చేయమంటారా అని ఎవరైనా అడిగారా?
ఎవరైనా అడిగారా? అడిగితే మీరు ధన్యులు. అడుగుడి మీకు అది, మీరు అడిగితే మీకు ఇవ్వబడుతుంది. మీ స్తోమతకు మించి ఇవ్వగలరు మీరు. ఈసారి నుంచి అడగండి మీరు. మీరు అడిగితే మీరు అడిగిన ప్రతిదీ కూడా దేవుడు ఇస్తాడు మీకు. ఏమక్కర్లేదండి. ఆ వెనకాల రూమ్లో ఫ్యాన్ కావాలి, దీంట్లో ఫ్యాన్ కావాలి, దాంట్లో నాలుగు ఫ్యాన్లు కావాలి, నాలుగు లైట్లు కావాలి, ఒక మంచి బల్బు ఇద్దామనుకుంటున్నానండి అని చాలది. దాన్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. అవునంటారు కాదంటారా? ఆ రెండు కాసులను ఆశీర్వదించలేదు దేవుడు? గొప్ప గొప్ప వారిని ఆశీర్వదించాడా? ఆ రెండు కాసులను ఆశీర్వదించాడు కదా దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో ఎవరు చూడండి దేవుడు ఆ రెండు కాసుల్ని దేవుడు ఆశీర్వదించాడు. అలాగే నీ చిన్న ఈవును కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇది నేర్చుకోండి. ఇది ప్రేమకు ప్రతి ప్రేమ. మందిరంలోకి వెళ్తున్నాం, మందిరంలో కూర్చుంటున్నాం, వాక్యం వింటున్నాం, మందిరంలో మేలు పొందుకుంటున్నాం, పాట పాడేస్తున్నాం. ఏమని? మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, కృపలతో నన్ను దీవించినావు. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, కృపలతో నన్ను దీవించినావు. మనసార నిన్ను స్తుతింతును, మనసార నిన్ను స్తుతింతును, బ్రతుకంత నీ సేవ నే చేతును. నా ప్రాణమా నా అంతరంగమా నాలో ఉన్న నా సమస్తమా. దేవునికి మహిమ కలుగును గాక. మంచిదే పాడాలి, కానీ మేలుతో నీ హృదయాన్ని దేవుడు తృప్తిపరుస్తున్నప్పుడు నువ్వేమమ్మగలుగుతున్నావు? ప్రేమకు ప్రతి ప్రేమ చూపించగలుగుతున్నావా లేదా? నువ్వు ప్రేమించిన వాళ్ళు ఎవరికి లాభము? నీకే లాభము. ఎవరికి లాభము? నీకే లాభం. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చెప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడే జరుగుతాయి. ఇది జరుగుతుంది, అది జరగదు అన్నది లేదు. ఇది జరుగుతుంది, అది జరగదు అన్నది లేదు. అవునుగా చెప్పండి. ప్రతిదీ కూడా జరుగుతుంది. నువ్వు తలంచిన ప్రతి తలంపు నెరవేరుతుంది, నీ ఆలోచన నెరవేరుతుంది, నీ ఉద్దేశం నెరవేరుతాయి. ఈరోజు నీ ఆలోచన నెరవేర్చబట్టలేదు, నీ ఉద్దేశం సఫలం కావట్లేదు. ఒక ప్రశ్న రావట్లేదా నీకు? ఒక ప్రశ్న రావట్లేదా? ఒక పసిబిడ్డడు జ్వరంతో ఉండిపోయాడు, రోజు డాక్టర్ దగ్గర తిప్పుతున్నావు, తీసుకొస్తున్నావు, డబ్బు ఖర్చు పెడుతున్నావు, మందులు వేస్తున్నావు, అయినా వాడు జ్వరం తగ్గట్లేదు. నీకు ఒక ఆలోచన రావట్లేదా? ఇది డెంగ్యూ ఫీవర్ ఏమో, ఇది మలేరియా ఫీవర్ ఏమో, దీనికి కొన్ని ఆహారాలు కట్టుబాటు చేయాలేమో, దీనికి ఒక స్కోర్ వాడాలేమో, ఏం ఆలోచన రాదా? వస్తుందా రాదా?
నీ ఆలోచన విధానంలో, నీ కోరికల విధానంలో, నీ కుటుంబ సమస్యల్లో, నీ కుమారుడి విషయంలో, నీ ఆర్థిక అప్పుల విషయంలో, ఈ సంవత్సరం అప్పులే, వచ్చే సంవత్సరం అప్పులే, రేపు మీదటి సంవత్సరం అప్పులే, ఆ మీదటి సంవత్సరం అప్పులే, అప్పులు కుప్ప నిన్ను కప్పి నిన్ను నాశనానికి గురి చేస్తున్నప్పుడు ఒక ఆలోచన నీకు రావట్లేదా? దేవుడికి ఇస్తే ఇవన్నీ కూడా ఆయనే తీసేస్తాడు, తీరుస్తాడనే సంగతి ఆలోచన రావట్లేదా నీకు? హల్లెలూయా. ప్రేమకు ప్రతి ప్రేమ, ఆలోచనకు ప్రతి ఆలోచన, మాటకు ప్రతి మాట నువ్వు చెప్పాలి. ప్రభువా, దేవుడు అడుగుతున్నాడు నిన్ను, నువ్వు అప్పులతో సతమతం అవుతున్నావా? అవును ప్రభువా, అప్పులతో సతమతం అవుతున్నానయ్యా. అప్పుల విషయంలో నువ్వు నాకు సహాయం దయచేస్తాను ప్రభువా. ఇదిగో నా దగ్గర ఉంది ఇదే, ఇది నీకు ఇస్తున్నాను, దీన్ని నువ్వు అభివృద్ధి చేసావు తీర్చినాయనని. నువ్వు ఇవ్వు ముందు విత్తనం వేయి, పంటకు వస్తావు. ఇవ్వడం వల్ల ఎవరికి ఆశీర్వాదం? ఇచ్చిన వారికి ఆశీర్వాదం. విత్తనం వేసిన వాడు పంట కోసుకుంటాడా? పక్కింటి వాడు పంట కోసుకుంటాడా? విత్తనం వేసిన వాడు మాత్రమే పంట కోసుకుంటాడు. నీ ప్రేమతో ప్రార్థన చేసి విత్తనం విత్తు, దాని ప్రతి ప్రేమను స్వారూప్యం చూపిస్తాడు దేవుడు. హల్లెలూయా. ఈ ఆహారం నీళ్ల మీద వేయము, ఒక దినము నువ్వు దాన్ని చూసేద్దు అని చెప్తున్నాడు. దేవుని ప్రేమించే వారికి, వారు బయటి వారైనా దేవుని ఎదుగు వచ్చేవారైనా ఎవరైనాను సరే, దేవుని సన్నిధిలో దైవజనునికి దేవునికి సన్నిధికి ఏ లోటు అవుతుందో ఆ లోటుని తీర్చేవారు లోట్లని కూడా దేవుడు తీర్చునుగాక. ఆమేన్. వారు అప్పుల రుణములు తీర్చునుగాక. ఆమేన్. వారు దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి వారు దేవుని ప్రేమించునుగాక, వారి బిడ్డలను ప్రేమించునుగాక, వారి కుటుంబానికి రక్షణ అనుగ్రహం ఇచ్చునుగాక. ఇది ప్రాముఖ్యము. దేవుని ప్రేమించే మనసు ఉండాలి నీకు. దేవుని ప్రేమిస్తే నువ్వు సీరియల్ ప్రేమించవు, సినిమాని ప్రేమించవు, సమయాన్ని దొంగిలించవు, ఆరాధన దొంగిలించవు, నీ ఇష్టాన్ని నువ్వు జీవించవు. దేవుడు నువ్వు ప్రేమించవు, కానీ నిన్ను మాత్రం నీ పిల్లల్ని దేవుడు ప్రేమించేయాలి. రోగమొత్తముడు స్వస్థపరచాలి, రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు బండి ఎదురొస్తే తప్పించాలి. ఎన్నెన్ని కార్యములు చేస్తున్నాడు ఒకసారి తలంచుకో దేవుడు. ఆయన సంకల్పం చెప్పున పిలువబడిన వారికి, ఎవరి సంకల్పం చెప్పునా? ఆయన సంకల్పం చెప్పున పిల్లల వారు వారు కూడా సమస్తము సమకూడే జరుగుతాయి. ఒక దైవజనుని కుటుంబంలో మీరు ఎక్కడైనా చూడండి, దైవజనుడు అడుక్కుంటున్నానే వాడిని చూపిస్తారు ప్రపంచం మొత్తం మీద. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. దైవజనుడు అడుక్కుంటున్నాడు అన్న ఒక దైవజనుడు చూపించండి.
ఒకరిని చూపించగలరా? ఏమ్మా, అనేక మంది దైవజనులకు అనేక మందికి ఇస్తున్నారని చూపించగలరు, అవునా కదా? ఒక దైవజనుడు బట్టలు లేకుండా ఉన్నాడని చూపించగలరా? చూపించలేరు మీరు. ఒక దైవజనుడు సైకిల్ లేకుండా ఉన్నాడు, వాహనం లేకుండా ఉన్నాడని చూపించగలరా? ఈరోజు ప్రతి దైవజనునికి బైక్, కారు, సైకిల్ మీద ఎవరు వెళ్ళట్లేదు. ప్రతి దైవజనునికి కూడా బంగ్లా, మంచి మందిరం. ఎలాగ సాధ్యమయ్యాయి? ఆయన దేవుడిని ప్రేమించి కన్నీరు కార్చి ప్రార్థన చేసి సమస్తాన్ని విడిచిపెట్టి, ఉన్నవారిని విడిచిపెట్టి, కన్నవారిని విడిచిపెట్టి, ఆస్తులను విడిచిపెట్టి, అంతస్తులను విడిచిపెట్టి, హోదాని విడిచిపెట్టి, చదువుని విడిచిపెట్టి, కలెక్టర్ ఉద్యోగాన్ని విడిచిపెట్టి, వారానికి పదివేలు పౌరాచ్యం వస్తున్నటువంటి గుడుల్ని విడిచిపెట్టి, బ్రాహ్మణులు కూడా దేవుని దగ్గరికి వచ్చి పౌరోహిత్యాన్ని, భవ భవిష్యత్తుని, వృత్తిని విడిచిపెట్టి ఈరోజు దైవజనులై సేవకులై కదా. ఎంత గొప్ప సంగతి. ఆయన సంకల్పం చెప్పుని పిలువబడిన వాడిని ఎంత మాత్రమైనా తక్కువగా ఉంచడు, తోకగా ఉంచడు, తలగా ఉంచుతాడు దేవుడు. ఏం కొడదాం ఇప్పుడు? అత్తమాటికి ఓ రోజంతా చప్పట్లు కొట్టించాలి మీ చేత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో చప్పట్లు కొట్టడం వల్ల రెండు మేళ్ళు ఉన్నాయి. ఒకటి దేవునికి మహిమ, నీలో ఉన్న మత్తు పోతుంది. రెండోది, అవునక చెప్పండి, అవునక చెప్పండి. ఏదైనా ఆలోచన విధానం ఉంటే ఆ పక్కన ఉన్న వాళ్ళు చప్పట్లు కొడుతుంది, బాబు బాంబు వెళ్ళిపోతుంది, నెగుతావు నువ్వు అప్పుడు. దేవుని స్తోత్రం. తెలుగులోకి వస్తావు అనమాట, తెలుగులోకి వస్తావు, అవునక చెప్పండి. ఏదో ఆలోచనతో ఉలిక్పడి అప్పుడు దైవజనులు ఏమన్నారు అనుకోండి, అమ్మ మేలంటే ఏంటమ్మంటే మేలండి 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 అంటావు. అప్పుడు పక్కన ఉన్నవాడు అంటే కొట్టి మేలు మేలంటే అంటది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన సంకల్పం చెప్పి పిలువబడిన వాడు పాపము చేయడు. ఆయన సంకల్పం చెప్పి పిలువబడి దినదినం అభివృద్ధి చెందుతాడు. అభివృద్ధి నుంచి దిగిపోడు కిందకి. అర్థమవుతుందా? ఆలోచన చేయండి, ప్రార్థన చేయండి. ఇచ్చి దేవుని కలిగి ఉన్నాం మనం, తీసివేయి దేవుని కలిగి ఉన్నాం. బంధకాలని, శాపితములను, శపితములను, శాపములను, ప్రతి విధమైనటువంటి సమస్యలు తీసివేసి దేవుని కలిగి ఉన్నాం మనం కదా. మరి ప్రార్థన చేయి, కన్నీరు కార్చు. నేను చెప్తాను చాలామందికి, ఇందాక నేను వర్షంలో ఆరాధనలో కన్నీరు కార్చాను, మీరు ఎవరైనా చూసారా? మీరు ఎవ్వరు చూసినా చూడకపోయినా ఆయన చూస్తాడు. ఏం చెప్తాను తెలుసు నేను, మీరు ఈ వయసులో చాలా కష్టపడుతున్నారండి డ్రైవింగ్ చేసి అని చాలామంది అన్నప్పుడు, ఈ వయసులో అంటే నాకు ఏమైనా డెబ్బై ఏళ్ళు వచ్చాయా, నూట పది ఏళ్ళు వచ్చాయా చెప్పండి? ఎన్ని ఏళ్ళు వచ్చాయి నాకు? రెండు వందల పదేళ్ళ? ఎన్ని ఏళ్ళు వచ్చాయి? యాభై ఐదు ఏళ్ళు వచ్చాయి. యాభై ఐదు ఏళ్ళు వస్తే మరి వయసు పెద్ద వయసే కదా, అరవై ఏళ్ళు కథం కదా. సాగిపోదాంరా అంటది అరవై ఏళ్ళు వచ్చినప్పటికి. ఎవరు? మూడు అక్షరాల ముసలమ్మ మరణము. కాబట్టి ఈ వయసులో చాలా కష్టపడుతున్నారంటారు. ఏమంటే నేను కష్టపడినా, శక్తిగా ఉన్నా, బలముగా ఉన్నా దీనికి ఒక ఔషధం ఉంది నాకు. ఏంటో తెలుసు ఔషధము? ఆదివారం ఆరాధనలో వర్షింపులో నా కన్నీరు కార్చకుండా వాక్యం చెప్పను, నా కన్ను చెమ్మగలకుండా ఆరాధన చేయను. అదే నా బలము, నా ఆరోగ్యము. ఇప్పుడు ఏం చేయాలి మీరు? ఎన్నాళ్ళు మీకు? అలాగే మీరు కన్నీరు కార్చండి, ఆరాధనలో కన్నీరు కార్చండి, మీరు మీ హృదయాన్ని కుమ్మరించండి. ఎంత సంతోషమో వారమంతానే, ఎంత సంతోషమో, ఎంత ఆనందమో, ఎంత ఆరోగ్యమో. నిన్న సువార్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగున్నారు డాడీ, ఆరోగ్యం ఎలా ఉంది? I'm very happy రా. ఎప్పుడు నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటాను, బలహీనత లెక్క చేయను, ఎందుకంటే బలవంతుని దేవుడు నాతో ఉన్నాడు. నేను చాలా ఆరోగ్యం ఉంటాను డాడీ. అడగడం సహజం, కానీ అలాగ అడిగించుకుంటే నాకు ఒక రకంగా ఇన్సల్ట్. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఎందుకు ఇన్సల్ట్? నువ్వు ఆల్రెడీ కోటీశ్వరుడివి, వెనకాల బోల్డు కోట్లు ఉన్నాయి, వేసుకునే కోట్లు ఉన్నాయి, దాచుకునే కోట్లు ఉన్నాయి. ఏమండి కోట్లు రెండు రకాలు, ఏం చెప్పండి? వేసుకునే కోట్లు, దాచుకునే కోట్లు రెండు ఉన్నాయి. ఒరే నువ్వు దరిద్రుడివా, ఇంకానే ఏం సంపాదించలేదా అని అడుగుతున్నాడు అనుకోండి. చాలా కాలం తర్వాత కలిసిన స్నేహితుడు, మీరేమంటారు చెప్పండి? నేను దరిద్రుడినేట్రా, యాభై ఎకరాల పొలం ఉందా, బెంజ్ కారు ఉంది మనకి, బుల్లెట్ కారు బుల్లెట్ ఉందిరా, రాయల్ ఎన్ఫీల్డ్. లోకల్లోకి వెళ్ళినప్పుడు ఎన్ఫీల్డ్ వేసుకెళ్తాను, లాంగ్ వెళ్ళినప్పుడు బెంజ్ కారు వేసుకెళ్తాను. ఏడుగురు మనవలు నాకు, ఏడుగురు మనకు బళ్ళు ఉన్నాయి. చెప్తాడా చెప్పడా? నేను దరిద్రుడిని అంటే ఏంట్రా, ఇప్పుడు మన రేంజ్ మారిపోయింది అంటాడండా. అలాగే నేను కూడా ఆరోగ్యం విషయంలో, శక్తి విషయంలో, సంతోషం విషయంలో, విశ్వాసం విషయంలో ఎవరైనా ఎలాగున్నావంటే ఎలాగున్నావంటావంటే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. I don't care problems, any సమస్యను నేను లెక్క చేయను, ఎందుకంటే బలవంతుడైన దేవుడు నాలో ఉన్నాడు, కార్యములు జరిగించే దేవుడు నేను కలిగి ఉన్నాను.
బాగా బలవంతుడు ఉన్నాడు అనుకోండి, ఏం చేస్తాడు వాడు? పది మంది ఎదురు వస్తుంటే, అమ్మాయి బలవంతుడు, బాగా బాక్సులు, పది మంది ఎందుకు ఏం చేస్తాడు? ఎదురుకొచ్చి నల్లా తోసుకుంటూ వెళ్ళిపోతాడు. అవునుగా చెప్పండి, కారణం ఏంటి? వాడు బలవంతుడు కనుక, వాడి చేతిలో ఆర్ట్ ఉంది కనుక. నేను ఆ బలంతో తోయను, నా వెనుకున్నవాడు బలవంతుడైన దేవుడు, నాతో ఉన్నవాడు బలవంతుడైన దేవుడు. ఆయన త్రోసివేయగలడు, దగ్గరికి తెచ్చుకోగలడు, విసిరివేయగలడు, ముక్కలు చేయగలడు, ముక్కలు చేసి దాన్ని అతకగలడు, అతికి దాన్ని ముక్కలు చేయగలడు. చప్పట్లు కొట్టండి ఇప్పుడు ఒకసారి. స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా? ఇలాగ ఇలాగంటే కానీ స్తోత్రం చెప్పట్లేదు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధానంలో దేవుని ప్రేమించేవారుగా ఉండాలి మనం. అప్పుడు అన్నీ మేలులే. ఆయన సంకల్పం చెప్పి పిలువబడాలి. ఆయన సంకల్పం చెప్పి పిలువబడిన వారు ఆయన ఉద్దేశం నెరవేరుస్తారు, ఆయన చిత్తాన్ని జరిగిస్తారు, ఆయన ఆలోచన విధానాన్ని గురించి ఆలోచన చేస్తారు. ఎక్కడ మందిరంలో లోటు ఉందా, దైవజనుడు ఏ విధంగా బాధపడుతున్నాడా, ఏ విషయంలో లోటు అనిపిస్తున్నాడా, ఎందుకు ఆయన ఇలా బాధగా ఉన్నాడు అని ఒక ఆలోచన, చింత, దైవ చింతన కలిగి వారు దాన్ని ఫిల్ చేసినప్పుడు వారు లోటుపాట్లన్నీ కూడా దేవుడు తీర్చునుగాక. ఆమేన్. ఇది ప్రేమకు ప్రతి ప్రేమ. మీ గురించి నిత్యం మేము ప్రార్థన చేస్తున్నాం, దినానికి ముమ్మారు ప్రార్థన చేస్తున్నాం, మోకరించినప్పుడల్లా ప్రార్థన చేస్తున్నాం. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? మా కొరకు మీరేం చేయాలి? ప్రేమకు ప్రతి ప్రేమ చూపించాలంటే ఏం చేయాలి? ఎంతమంది నా కోసం ప్రార్థన చేస్తున్నారు? చేతులు ఎత్తండి. మిగతా వాళ్ళందరినీ ఏం చేయాలి? నేను గంపలేసి కప్పెట్టాలి. దేవుని స్తోత్రం. అంతేనా? నా కోసం ప్రార్థన చేయలేదంటే ఈ అమ్మాయికి నా మీద ప్రేమ లేదా? ఈ అమ్మాయికి లేదా? ఆ అమ్మాయికి లేదా? పోవాలని కోరుకుంటున్నారేమో. మరి చిచి అంటే చెయ్యాలి. దేవుని స్తోత్రం. ఒకవేళ అది వచ్చినా మేలే. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నివసించు నా యేసయ్యా, నివసించు మా యేసయ్యా.